హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, మేమైతే సిమ్లా వచ్చాము అనేసి. అండ్ నిన్న వ్లాగ్లో మీకు డే 1 సిమ్లాలో ఏమేమి చూసామన్నది కూడా చెప్పాను. డే 1 ఇన్ సిమ్లా. ఇది సిమ్లాలో సెకండ్ డే అనమాట. నిన్న వ్లాగ్లో లాస్ట్లో చెప్పాను కదండి, డ్రైవరు సిమ్లాలో చూడడానికి పెద్దగా ప్లేసెస్ ఏమీ లేవు, సో మీరు ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా మనాలి వచ్చేస్తే అక్కడ చూడడానికి బాగుంటుంది అనేసి చెప్పారు అనేసి. ఇంకా అందుకని మేము ఏం చేద్దామా ఏంటని డిసైడ్ అయ్యి ఇంక ఈరోజు సిమ్లా నుంచి మనాలి వెళ్ళాలి అనేసి డిసైడ్ అయ్యామన్నమాట. సో డ్రైవర్ మార్నింగే ఎర్లీగా స్టార్ట్ అయిపోదామన్నారు. ఇప్పుడు టైం అయితే 6 o'clock అవుతుందండి. నేను ఈ ట్రిప్ అన్ని రోజుల్లో గమనించింది ఒకటి అయితే ఉందండి. ఈ ఢిల్లీ అనగా సిమ్లా అనగా మనాలిలో చాలా త్వరగా మార్నింగ్ అయిపోతుంది అనమాట. అంటే మనకి 4:35 ఆ టైంకి చాలా వెలుతురు అయితే వచ్చేస్తుందండి. అసలు నేను ఏమనుకుంటున్నాను, ఏంటి ఇంత వెలుతురు వచ్చేసింది అనేసి, అంత వెలుతురు వచ్చేస్తుంది అనమాట. అలాగే 7, 7:30 అయినా కూడా వెలుతురుగానే ఉంటుంది మనకి. మన ఆంధ్ర తెలంగాణలో 6 అయితే వెలుతురు వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ 6 లోపల మనకి చీకటి అయిపోతుంది కదా. ఇక్కడ 7 అయినా కూడా చీకటి అయితే పడట్లేదు అనమాట. ఇంకా మేము ఈరోజు మాకు ఈరోజు రూమ్ కూడా ఉందండి షిమ్లాలోని. కాకపోతే ఇంకా సిమ్లాలో చూడడానికి ప్లేసెస్ ఏమి లేవు, మనాలి వచ్చేయండి అని అన్నారు అనేసి మేము మనాలి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా రూమ్కి 2 డేస్కి మేము అమౌంట్ పే చేస్తాం, కానీ ఇంకా మనీ వేస్ట్ అయినాయి. ఇంకా మనాలి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మావయ్య గారు అయితే రూమ్ దగ్గర నుంచి మాకు కార్ వరకు నడవాలండి. ఎందుకంటే ఇక్కడ మేము తీసుకున్న ఈ ప్లేస్లో చాలా హోటల్స్ ఉన్నాయి, కానీ ఎవరికి వెహికల్స్కి పర్మిషన్ లేదనమాట. ఎవరైనా కాలినడకతోనే వెళ్ళాలి. సో ఇంకా అందుకనేసి మావయ్య గారు అంత దూరం నడవలేరు అనేసి వీల్ చైర్ అయితే ముందు రోజు రాత్రే బుక్ చేసుకున్నామండి. సో మావయ్య గారిని వీల్ చైర్లో తీసుకొస్తున్నారు. మావయ్య గారిని అలా తీసుకొస్తున్నారే కానీ నాకు భయంగా ఉంది, ఎందుకంటే మనం దిగేటప్పుడు ఇదంతా డౌన్ అవుతుంది కదండి. సో ఎక్కడ వీల్ చైర్ జారిపోతుందేమో, ఆయన ఆపుకోలేకపోతే మావయ్య గారు కింద పడిపోతారేమో అనేసి నేను చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆయన మాత్రం చాలా బాగా తీసుకొచ్చారండి. వీల్ చైర్కి మేము వేరే వాళ్ళని అడిగితే 800 చెప్పారు, ఇతనైతే మాత్రము 300 రూపీస్కి తీసుకొచ్చారనమాట. ఇంక ఇదిగోండి మేము షిమ్లాకి నుంచి మనాలికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మేము కార్ అయితే ఎక్కేసామండి. ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ చేయలేదు. కరెక్ట్గా 8 o'clockకి మేము జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఈ Shimla to Manali జర్నీలో మేము చాలా నరకం అయితే చూసేసామండి.
శ్రీవారు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
River rafting.
River రాఫ్టింగ్కి వెళ్తున్నాం ఇప్పుడు. మనం ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నాం?
Kullu.
Kullu. River రాఫ్టింగ్కి అయితే వెళ్తున్నామండి. చూద్దాం ఎలా ఎంజాయ్ చేద్దామని. మా షాను మనం బాగా ఎంజాయ్ చేస్తాను నాకు తెలిసి.
ఇప్పుడు మేము కుల్లు వరకు రీచ్ అయ్యామండి. తర్వాత మనాలి వెళ్తాము. ఈ వేలో మనకి రివర్ రాఫ్టింగ్ ఉంది అనేసి కార్ డ్రైవర్ అయితే ఆపారనమాట. రివర్ రాఫ్టింగ్కి మనకి 7600 రూపీస్ అయితే చెప్పారు. ఇందులో కూడా మనకి కిలోమీటర్స్ ఉంటాయంటండి. 4 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్, 9 కిలోమీటర్స్ అనేసి. మేమైతే 6 కిలోమీటర్స్కి నేను 4500కి బార్గెన్ చేశాను అనమాట. ఇక్కడ వీళ్ళు చాలా రేట్లు చెప్తారండి. 7600 ఒకటి చెప్పారు, 9000 ఒకటి అలా చెప్పారనమాట. మనము బార్గెన్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు చెప్పడం ఎక్కువనే చెప్తారు. మనము ఈ తింగరోళ్ళలాగా ఇచ్చేసామనుకోండి, వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. అసలు మేము మాట్లాడేసి ఎక్కేసాం కానీ 4500కి ఎక్కిన తర్వాత నాకు అర్థమైంది, అయ్యో అసలు దీనికి 4500 అనవసరమేమో, ఇంకా కొంచెం తక్కువ అడగాల్సిందేమో అని అనిపించిందండి. నెట్లో చూసుకుంటే ఈ బోట్ రైడింగ్కి పర్ పర్సన్కి 350 రూపీస్ అని ఉంది. ఆ లెక్కను చూసుకున్నాం, మేము చాలా ఎక్కువ పేమెంట్ చేసాం కదా. నేను తర్వాత అడిగామన్నమాట, ఇదేంటంటే 350 ఉంది కదా పర్ పర్సన్ అంటే, లేదండి పర్ కిలోమీటర్ అది 350 అని అంటున్నారు. కానీ నెట్లో ఏంటంటే ఎంటైర్ ట్రిప్కి 350 రూపీస్ అన్నట్టు ఉందనమాట. ఇంక ఏదైతేనేమో మేము మా అందరి మీద 4500 రూపాయలు అయితే పే చేసి మేము ఆ బోట్ రైడింగ్కి అయితే ఎక్కేసాము. అయితే ఫోను లోపలికైతే తీసుకెళ్ళకూడదు అని అన్నారు, అందుకనేసి మేము ఫోన్ అయితే ఆయనకి ఇచ్చేసామన్నమాట. ఇక్కడ వెళ్ళే ముందు ఒక ఫోటో అయితే తీసారండి. బోట్ రైడింగ్ కూడా కొంచెం బాగుంది, ఎంజాయ్ చేసాము. అంటే మనకి ఇలా రివర్లో వెళుతూ ఉన్నప్పుడు మధ్యలోని కెరటాల్లాగా వస్తున్నాయి అనమాట. అసలు ఇది రివర్ అని అనిపించలేదండి, ఏదో సముద్రం లాగాని పెద్ద పెద్ద కెరటాలు వచ్చేస్తున్నాయి దీంట్లోని. అవి ఇలాగా తిప్పుతున్నారు కదా, ఇలాగ చేత్తో అయిన కర్ర, అప్పుడు మనకి వాటర్ అంతా ఎగిరి మన మీద పడుతున్నాయి అనమాట. కానీ ఆ రివర్ మొత్తం రాయిలతో నిండిపోయిందండి. ఏదైనా ఒక రాయికి టచ్ అయిందంటే మనము పిల్టి మొగ్గలు కొట్టి మునిగిపోతాము, అంత రిస్కీగా అనమాట. వాళ్ళు ప్రొఫెషనల్ కాబట్టి మనం చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు. ఇక ఈ బియాస్ రివర్లో ఈ వాటర్ అండి ఎంత చల్లదనం అంటే, ఇది మొత్తం మంచు పర్వతాలు కరిగి వస్తున్న వాటర్ ఏమో ఐస్ లాగా ఉందన్నమాట, ఏదో ఫ్రిడ్జ్ వాటర్ లాగాని. ఇంకా మనము ఇక్కడ 6 కిలోమీటర్స్ తీసుకున్నాం కదా మీడియము. ఇంకా బోట్ రైడ్ అయిపోయిన తర్వాత కిందకి దిగిపోయాము. ఈ కిందకి వచ్చిన తర్వాత మనం ఇందాక ఏదైతే వెహికల్ వచ్చామో ఆ వెహికల్ అయితే రెడీగా ఉంది. చెప్పాను కదా మనకి వాటర్ మీదకి ఎగిరిపోతుంది అనేసి. సో అలాగా మా అందరి బట్టలు అయితే ముద్ద ముద్ద కింద తడిచిపోయాయి. పిల్లలైతే బోట్ రైడింగ్ని బాగా ఎంజాయ్ చేశారండి. సో దీని కాస్ట్ 4500.
నీకు నచ్చిందమ్మా?
చాలా నచ్చింది.
ఎక్కడ నచ్చింది ఎక్కువ?
పైకి కిందకి నాకు నీళ్ళు పడినప్పుడు
పైకి కిందకి వెళ్ళి నీళ్లు మన మీద పడ్డప్పుడు నచ్చింది కదా. అదే మీకు మీ మీద 2 సార్లు పడ్డది నీళ్లు, మా మీద 2 సార్లు పడింది.
రెండు సార్లు మొత్తం తడిసిపోయింది చొక్కా ప్యాంట్.
ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం పడ్డప్పుడు చాలా భయపడ్డాను.
ఫస్ట్ నా మీద మన మీదే పడింది.
అప్పుడు మామయ్య గారు నేనేమన్నా అయిపోతాను అనుకుంటే అంటే నా వైపు తిరిగిపోయారు.
అలా కాదు, నువ్వు వరిసేస్తుంటే నాకు భయం వేస్తుంది, జారిపోతావు.
అప్పుడు వెంటనే మామయ్య నా వైపు తిరిగిపోయారు, ఏమైంది అనేసి.
సో ఇప్పుడు ఎవరైనా ఇలాగా సిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనము వెహికల్ అయితే మాట్లాడుకుంటాం కదా, అది మీరు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకున్నా లేకపోతే ట్రావెల్ ఏజెన్సీ ద్వారా వెళ్ళినా కూడా కొన్ని విషయాలు అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఎలా అంటే వీళ్ళకి డ్రైవర్స్కి ఇప్పుడు మేము రివర్ రాఫ్టింగ్కి వెళ్ళాం కదా, ఆ పర్సన్స్ ఉంటారు కదండి, వాళ్ళకి కనెక్షన్ ఉంటుందేమో, వీళ్ళకి ఏమైనా కమిషన్ లాంటిది వస్తుంది అనుకుంటండి. ఎందుకంటే అతను కరెక్ట్గా తీసుకెళ్ళి వాళ్ళ షాప్ దగ్గర ఆపారు, కానీ ఆ తర్వాత ఆ రోడ్డు మొత్తం అంతా రివర్ రాఫ్టింగ్కి చాలా షాపులు అయితే ఉన్నాయన్నమాట. మాకు అనిపించింది డ్రైవర్ తీసుకొచ్చింది కాకుండా మనం కొంచెం ఎదరికి వెళ్ళి వేరే వాళ్ళని అడిగుంటే ఇంకా కొంచెం తక్కువకి వచ్చేదేమో అని అనిపించింది. మేబీ వీళ్ళకి కమిషన్స్ వస్తాయి కాబట్టి అదే షాప్లో ఆపినట్టున్నారు. సో మీరు తొందరపడిపోయి మొహమాటానికి పోయేలాగా కాకుండా పక్కన ఇంకొక 2-3 షాపుల్ని ఎంక్వైరీ చేసుకుంటే బెస్ట్ అనమాట. తర్వాత మనాలి రీచ్ అయిపోతున్నాం కదండి. మనాలిలో చాలా చలిగా ఉంటుంది అనేసి గూగుల్లో ఉంది. సో అందుకనేసి మళ్ళీ స్వెటర్స్ అవి కావాలి కదా అనేసి స్వెటర్లు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇది కూడా వీళ్ళకి ఏమన్నా కమిషన్ ఉంటుందేమో అని డైరెక్ట్గా ఒక షాప్కి అయితే తీసుకొచ్చేసారు ఈయన. నాకు తర్వాత మేము ఈ స్వెటర్లన్నీ కొనేసి మళ్ళీ కార్లో వెళ్తూ ఉంటే రోడ్ల మీద దుకాణాలతో బోల్డ్ స్వెటర్లు ఉన్నాయండి. ఈ స్వెటర్ వచ్చేసి 250, 200 అలా ఉంది. మరి ఇతను ఏమంటున్నాడు, ఇది ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేసి అన్నారు. ఇందులో ఫిక్స్డ్ రేటు, మీకు ఒక్క రూపాయి కూడా బార్గెనింగ్ ఏమీ లేదు. స్వెటర్ స్టార్టింగ్ రేటు 380 రూపీస్ అండి లేడీస్ది. ఇంకా 380 నుంచి వేలకు వేలు స్వెటర్ కాస్ట్ అయితే పెరిగిపోతూ వచ్చిందనమాట. సో నేను ఫైనల్గా ఇప్పుడు నా ఒంటి మీద ఉంది కదండి ఆ స్వెటర్ అయితే తీసుకున్నాను, అది 580 రూపీసు. అత్తయ్య గారేమో వేరే స్వెటర్ తీసుకున్నారు, అది 380 రూపీస్ అనమాట. షానుకి, మా హస్బెండ్కి, మనుకి తీసుకోలేదు, మావయ్య గారికి కూడా తీసుకున్నాం అనమాట. అసలు నేను మా వారికి చెప్పాను, స్వెటర్స్ వద్దండి, నేను స్వెట్ షర్ట్లు తీసుకున్నాను కదా మీ అక్క వాళ్ళ దగ్గర, ఒక స్వెట్ షర్ట్ అత్తయ్య గారికి ఇస్తాను, ఒకటి నేను వేసుకుంటాను, పిల్లలిద్దరికి ఎలాగో స్వెటర్లు తీసుకొచ్చాను అది సరిపోతుంది, మావయ్య గారికి సాల్వ్ ఉంది కదా అలా సరిపెట్టేసుకుందామా అంటే మా ఆయన వినలేదు. మా అమ్మ మా నాన్న తట్టుకోలేరు, స్వెటర్లు కావాలి ఖచ్చితంగా చలి ఎక్కువ ఉంటుంది అనేసి తీసుకున్నారా. తర్వాత మేము రూమ్కి వెళ్ళాము. రూమ్లో అసలు చలే లేదండి, అసలు అనవసరం అనిపించింది. ఆ స్వెటర్లకు ఆ రోజు 3240 రూపాయలు ఎంతో ఖర్చు పెట్టాము. బట్ మేము ఇప్పుడు ఆ స్వెటర్లు ఆ రోజు షాప్లో ట్రై చేయడం తప్పించి మళ్ళీ మేము స్వెటర్ వేసుకున్నదే లేదండి, ఎందుకంటే అసలు చలే లేదు. మేము అనవసరంగా వృధా ఖర్చులు చాలా చేసేసామేమో అనిపించింది. ఒకటి స్వెటర్లకి ఎక్కువ ఖర్చు పెట్టేశాము. తర్వాత ఇవే కాకుండా ఇంకా కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను ఎక్కడెక్కడ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేశాము అన్నది. సో మీకు ఇవన్నీ ఒక ఐడియా వస్తుందండి. నేను బడ్జెట్ వీడియోలో చాలా విడమర్చి మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. మనం ఏది తగ్గించుకుంటే బాగుంటుంది, ఏది ఎలా వెళ్తే బాగుంటుంది అన్నది మీకు చెప్తాను. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే నేను చెప్పిన దాన్ని బట్టి అయితే ఫాలో అవ్వండి. గూగుల్ని నమ్ముకుని వెళ్తే అయితే తప్పే అనిపించింది, ఎందుకంటే మార్నింగ్ అయితే విపరీతమైన ఎండ ఉంటుందండి, చలి ఏమీ వేయట్లేదు. నైట్ రూముల్లో అయితే మనకి సరిపోతుంది, రూమ్ టెంపరేచర్ మనకి సరిపోతుంది అనమాట, చలి ఏమీ లేదు. బయటికి ఏమన్నా వెళ్తే కొంచెం చలి అనిపిస్తుంది నైట్ టైము. డే టైం ఏమైనా బయటికి వెళ్తుంటే అసలు ఆ చలి కూడా ఉండట్లేదు అనమాట. సో ఇంకా స్వెటర్ల దగ్గర 3200 చేంజ్ ఎంత అయ్యిందండి. స్వెటర్లు అయితే తీసుకుని మళ్ళీ మేము కార్ ఎక్కేసాము. ఇప్పుడు మనాలిలో ఉన్నామండి. మనాలిలో మేము ఆల్రెడీ రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు మేము ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు మా ఆయనకి చాలా thanks చెప్పాలండి, మంచి మంచి రూములు బుక్ చేస్తున్నారు మా ఆయన అయితేని. ఎందుకంటే మొన్న సిమ్లాలో మీరు చూడొచ్చు, సిమ్లా మా రూమ్ దగ్గర నుంచి సిమ్లా మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనాలిలో కూడా మా హస్బెండ్ ఒక మంచి రూమ్ బుక్ చేశారు. అది కూడా చాలా బాగా ఉందనమాట. రూమ్ ఏంటి, రూమ్ సరౌండింగ్ ఎన్విరాన్మెంట్ ఏంటి, మళ్ళీ మనకి మనాలి అంతా కనిపించేలాగా చాలా మంచిగా అయితే రూమ్ బుక్ చేశారు. ఇంకైతే మేము కారు ఎక్కేసి రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇలా వెళ్తూ దారిలో ఏమేమి ఉన్నాయి ఏంటి అని అన్నీ చూసుకుంటున్నాం అనమాట. సో ఈరోజు మాకు జర్నీ ఒక నరకంలాగా అనిపించిందని చెప్పాను కదండి. సో అవన్నీ మేము రూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూర్చుని మీతో అయితే మాట్లాడదాం అనేసి అనుకుంటున్నాము. ఈరోజు మా ఎక్స్పీరియన్స్ అంతా చెప్తాను. ఇంకా కార్ డ్రైవర్ మాకు చాలా ఇబ్బంది పెట్టాడండి, చాలా చిరాకు వచ్చేసింది. విపరీతమైన మ్యూజిక్ పెడుతున్నాడండి ఆ అబ్బాయి. నార్మల్గానే నాకు పాటలు వినడం అస్సలు నచ్చదు. ఆ పిల్లోడు పాటలు పంజాబీ సాంగ్స్, అబ్బాయి హర్యానా అంట, ఇంకా హిందీ సాంగ్స్, ఇలాగ ఏవేవో పాటలు. వాల్యూమ్ తగ్గించు భయ్యా, చెవులు పోటు వచ్చేస్తున్నాయి, వాల్యూమ్ తగ్గించు తగ్గించు అన్నా కూడా తగ్గించట్లేదు. ఇప్పుడు మనము ఇంత కాస్ట్ పెట్టి ట్రావెల్స్ని బుక్ చేసుకున్నప్పుడు మన కంఫర్ట్ని వాళ్ళు చూడాలి కదండి. మన కంఫర్ట్ చూడట్లేదు, ఆ అబ్బాయి కంఫర్ట్ ఆ అబ్బాయి చూసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ ఇది హాట్ బెలూన్ అండి. ఇది ఫ్యామిలీ మొత్తానికి 6000 రూపీస్. అంటే ఇప్పుడు మేము ఆరుగురం ఎక్కామంటే 6000 అనమాట. పర్ పర్సన్కి ఒక్కొక్క చోట 1000 రూపీస్ చెప్తున్నారు, ఒక్కొక్క చోట 1500 అలా ఉంటుందంట. ఒకేసారి మనము 6000 లేకపోతే 8000 పెట్టాలంటే చాలా అయిపోతుందని చెప్పి ఇంకా మేము హాట్ బెలూన్ అయితే ఎక్కలేదు. మనకి ఈ సిమ్లా, ఈ మనాలిలో ఎక్కడ చూసినా మీకు చెర్రీసు, ఆప్రికాట్స్, స్ట్రాబెర్రీస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి. మేము అక్కడ ఉన్న ఈ 2-3 డేస్లో ఎన్ని చెర్రీలు, ఎన్ని స్ట్రాబెర్రీలు తినేసామో మాకే తెలియదు. సిమ్లా నుంచి, మనాలి నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము యాపిల్స్ కూడా బాక్సెస్లో కొనుక్కున్నామండి. అవన్నీ వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకు అంటే అవన్నీ నేను చెప్తాను. డ్రైవర్తో చాలా పెద్ద ఇష్యూ అయింది. ఆడితో టార్చర్ పడి పడి ఇంకా నేను చివరికి పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టేశాను ఆడి మీద. అంత విసిగిచ్చేసాడు ఆ అబ్బాయి మమ్మల్ని. ఇంక ఇదిగోండి మా హస్బెండ్ తీసుకున్న హోటల్కి అయితే మేము వచ్చేసాము. హోటల్ కాదు, రైల్వే రూమ్ అనమాట. సో ఇక్కడికైతే వచ్చామండి. చూసారా ఎంత బాగుందని వ్యూ అయితేని. సో ఇంకా ఇక్కడ మేము తీసుకున్న రూము మావయ్య గారికి అన్ని విధాలుగా కంఫర్ట్గా ఉండేలాగా చూసుకున్నాము. అంటే మావయ్య గారు పైకి వచ్చేయడానికి వీలుగా ఉండేలాగా తీసుకున్నాం అనమాట. అయితే మేమంత పనిగట్టుకుని మావయ్య గారు రావడానికి వీలుగా ఉండే రూమ్ తీసుకుంటే డ్రైవరు అసలు మేము చెప్పిన మాట వినట్లేదండి. ఆయనకి నచ్చిన ప్లేసుల్లో ఆపేస్తున్నాడు అనమాట. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళిపోండి అనేసి అంటున్నాడు. మా వారు చెప్తున్నారు పైకి వెళ్ళడానికి ఇంకొక దారి ఉంది కదా, దారిలో తీసుకురా, మా నాన్న ఎక్కలేకపోతున్నారన్నా కూడా ఆ అబ్బాయి వినట్లేదు అనమాట. ఇప్పుడు ఈ మెట్లు నడిచే వాళ్ళకండి, నడవలేని వాళ్ళకి ఇంకొక దారి ఉంది, కారు డైరెక్ట్గా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ దారిలో తీసుకెళ్ళు అంటే వినట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను దింపను అన్నట్టుగానే ఉన్నాడు అనమాట. నేను ఇక్కడే దింపుతాను, మీరు నడిచెళ్ళండి అంటున్నారు. మావయ్య గారికి ఏంటంటే ఇలాంటి మెట్లు ఎక్కుతున్నప్పుడు కాలు పైకి కిందకి రాపిడి వల్ల పుండైపోతుంది. ఇంకోండి ఇక్కడ మీకు ఇంకో దారి కనిపిస్తుంది కదా, ఆ దారిలో తీసుకొచ్చేస్తే మావయ్య గారికి డైరెక్ట్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. బట్ ఆ పిల్లోడికి ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. మేము టూరిజం వాళ్ళకి ఫోన్ చేసి ఈ అబ్బాయి ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని సాంగ్స్తో ఇబ్బంది పెడుతున్నాడు, మ్యూజిక్ తగ్గించమంటే వినట్లేదు, తర్వాత రూమ్ దగ్గర దింపు అంటే తినట్లేదు అనేసి చెప్తుంటే మేము చెప్తాము అంటారు. కానీ ఆ అబ్బాయి మెయిన్ టూరిజం వాళ్ళు డ్రైవర్కి ఏమీ చెప్పట్లేదు అనమాట. సో ఇంకా విసుగుపోయామండి, ఈ ట్రిప్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందా, పోనీ డ్రైవర్నైనా చేంజ్ చేసేస్తే బాగుండు అన్నట్టుగా అనుకున్నాం అనమాట. అండ్ ఇంకొక విషయం అయితే చెప్పాలండి, సిమ్లాలో ఏంటి మనాలిలో ఏంటి మనకి స్ట్రాబెర్రీస్ అలాగే చెర్రీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాను కదా, అదేవిధంగా గులాబీ పువ్వులు పిచ్చ మొక్కల్లాగా తెగ పెరిగిపోతున్నాయండి. మళ్ళీ అవి నార్మల్ మన ఇంటి దగ్గర గులాబీలాగా మెత్త మెత్తగా లేవు, చాలా దలసరిగా బలంగా ఉన్నాయన్నమాట గులాబీ మొక్కలు. మేబీ ఇక్కడ నుంచి కొని రోజ్ వాటర్ లాంటివి ఏమైనా తయారు చేస్తారేమోని. రకరకాల గులాబీలండి, రకరకాల రంగుల్లో ఉన్నాయి. అసలు మేము ఈ రూము తీసుకున్నాం కదా ఈ 2 డేస్కి రెంట్కి, భలే అనిపించిందండి. ఇక్కడ ఎన్ని రకాల మొక్కలు, యాపిల్ మొక్కలు ఉన్నాయి, స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, తర్వాత ఏంటి చెర్రీ మొక్కలు ఉన్నాయి, ఆప్రికాట్స్ ఉన్నాయి, కివి ఉన్నాయి, ఇలా చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. అవన్నీ మీకు నేను రేపు వ్లాగ్లో చూపిస్తాను. ఈరోజు మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, ఇంకా మార్నింగ్ నుంచి మేము ఫుడ్ కూడా ఏమీ తీసుకోలేదు. కారులోని ఇబ్బందిగా ఉంటుంది, వామిటింగ్స్ అయిపోతున్నట్టుగా అనేసి ఏం తీసుకోలేదు. మాకు రూమ్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిందండి. తర్వాత మా వారు రిక్వెస్ట్ చేశారు, మా నాన్నగారు మెట్లు అవి ఎక్కలేకపోతున్నారు, కొంచెము కింద రూమ్ ఏమన్నా ఉంటే ఇస్తారా అని అడిగితే మళ్ళీ కింద రూమ్కి అయితే మారిపోయామన్నమాట. సో ఇక్కడ మేము తీసుకున్న రూమ్ రెంట్ వచ్చేసి 80 రూపీస్ అండి. మాది రైల్వే రూమ్స్ అని చెప్తాను కదా మీకు. సో ఇవి ఆఫీసర్స్కి ఇస్తారన్నమాట రెస్ట్ హౌస్లు. సో దీనికి రెంట్ 80 రూపీస్ అనమాట. చాలా బాగుంది కదండి. ఇంక ఇదిగోండి మేమైతే ఫుడ్ అయితే ముందుగానే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకున్నాము. చాలా రోజులు అయిపోయిందండి సరైన ఫుడ్ తీసుకుని. ఇంకా వాళ్ళకి చెప్పామన్నమాట, మేము రైస్ ఎక్కువ తింటాము, మాకు రోటీస్ తక్కువ పెట్టండి, అసలు రోటీస్ పెట్టకపోయినా పర్వాలేదని. ఇంకా కూర ఏమన్నామంటారు అంటే చికెన్ కావాలి అని అన్నాము.
మీరు నమ్ముతారా అండి, మాకు ఇక్కడ పర్ డేకి టిఫిన్లు బ్రేక్ఫాస్ట్లు కలిపి, అంటే బ్రేక్ఫాస్ట్ డిన్నర్కి కలిపి పర్ పర్సన్కి 1000 రూపీస్ వరకు అయిందండి. 800 నుంచి 1000 రూపీస్ వరకు అయిందనమాట భోజనానికి. అంత ఖర్చు పెట్టినా కూడా కడుపు నిండా సాటిస్ఫైడ్గా తిన్న ఫీలింగే లేదు. ఎందుకంటే మనకి ఒక రకమైన తిండి అలవాటైపోతుంది, ఇక్కడ వీళ్ళు వండే ఫుడ్ ఒక రకంగా ఉంటుంది అనమాట. చికెన్ కూరే కానండి చేపల పులుసులాగా ఉన్నది చూసారా. మా అత్తయ్య గారు ఏమంటున్నారంటే ఇదేంటి చేపల పులుసులాగా ఉంది అనేసి. మా షాను అయితే నీళ్ళయ్యమ్మ నాకు, నీళ్ళయ్యమ్మ నాకు అని అడుగుతుందండి. అసలు గ్రేవీ లాగానే లేదు అది. కానీ ఇంకా చాలా రోజుల తర్వాత ఈరోజు కొంచెం ఫుడ్ ప్రాపర్గా తీసుకున్నట్టు అనిపించింది అనమాట. ఫుల్గా తినేసామండి. నేనైతే రోటీస్ ఒకటే తీసుకుని రైస్ ఎక్కువగా తిన్నాను. వాళ్ళకి ఏంటంటే మనము రైస్ ఎక్కువ అడుగుతుంటే వాళ్ళు వింతగా చూస్తున్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళు రోటీలు ఎక్కువగా తీసుకుంటారు కదా. నేను అస్తమాను భయ్యా చావల్, భయ్యా చావల్ కావాలి, చావల్ చాహియా అని ఇలా అడుగుతుంటే ఎంత రైస్ తింటారా బాబు ఇలా అనేసి అనుకుంటున్నారు. మేమేమో రోటీలన్నీ పక్కన ఉంచేసి రైస్ ఎక్కువగా తింటున్నాం అనమాట. ఇంక ఇదిగోండి మేము భోజనాలు అవన్నీ చేసేసరికి బయట అయితే చీకటి పడింది. చాలా లేట్గా చీకటి పడుతుందండి. 8, 8:30 అయ్యాక అప్పటికి మనకి చీకటి వస్తుందన్నమాట. 7:30 వరకు వెలుతురు వెలుతురు కిందనే ఉంటుంది. మేము తీసుకున్న రూమ్ అయితే ఇదండి. ఇందాకడ మేము ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్నాం కదా, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే కింద ఫ్లోర్కి అయితే ఇచ్చేసారు. మావయ్య వాళ్ళు భోజనం చేసేసి వచ్చి ఇక్కడైతే కూర్చున్నారన్నమాట. మావయ్య గారు అయితే స్వెటర్ వేసేసుకున్నారు. మా అత్తయ్య గారు నేనైతే కొన్నామే కానీ స్వెటర్ వాడిందే లేదండి. ఇక్కడ చాలా వెచ్చగా ఉంటుందన్నమాట. అండ్ సిమ్లాలో ఏంటి మనాలిలో ఏంటి కప్పుకోవడానికి వీళ్ళు ఇచ్చేది దుప్పట్లు ఉన్నాయండి, రగ్గులు చాలా స్మూత్గా దళసరి దుప్పట్లు అయితే ఇచ్చారన్నమాట. సో నేను మా వారు మీతో మాట్లాడతాము.
హాయ్ అండి, టైం అయితే 9 o'clock అవుతుంది. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇందాకడైతే పైన రూమ్ తీసుకున్నాం కదండి. ఇంకా మావయ్య గారు ఎక్కలేకపోతున్నారని రిక్వెస్ట్ చేసి కింద రూమ్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. సో ఈరోజు మేము సిమ్లా నుండి మనాలి వరకు కారులో అయితే వచ్చాం కదండి. సో ఈరోజు మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అసలు మా ఫీలింగ్స్ ఎలా ఉన్నది అన్నది మీతో అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా ఇలాంటి ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే మా ఒపీనియన్ ఎలా ఉన్నది అన్నది చెప్తాను. ఇప్పుడు మనము ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనము ఏం చేస్తాము, యూట్యూబ్లో దానికి రిలేటెడ్ వీడియోస్ అవి చూసుకుని వెళ్తాం కదండి. అందరూ వాళ్ళు ఫేస్ చేసిన హ్యాపీనెస్ని మాత్రమే చెప్తారు తప్పించి రియాలిటీని ఎవరు చెప్పరు అనేసి మాకు అర్థమైందనమాట. సో ఈరోజు ఈ వీడియోలో మేము మా ఎక్స్పీరియన్స్ని రియాలిటీ మాత్రమే మీకు చెప్తామండి. రియాలిటీలో హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది, మొత్తం అన్నీ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో ఈరోజు మేము సిమ్లా నుండి మనాలి వరకు మేము కార్లో అయితే వచ్చాము. సో మేము మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయ్యామండి సిమ్లాలోని. టిఫిన్ చేయలేదు, ఏమీ చేయలేదు. మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయితే మనం ఇక్కడికి వచ్చేసరికి టైం ఎంత అయింది శ్రీవారు?
7 అయిపోయింది. 6.
7, 6:30, 7 కల్లా మేము మనాలి అయితే రీచ్ అయ్యామన్నమాట. మేబీ ఇంకా కొంచెం ఎర్లీగానే వచ్చేవాళ్ళం మేము. సో ఆ జర్నీలో ఏమేమి జరిగింది అన్నది ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. 8 o'clock ఎక్కాం కదా, 8:30 ఆ టైంకి మను వామిటింగ్స్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. వన్స్ మను వామిటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత షానుకి, తర్వాత మా అత్తయ్య గారికి, తర్వాత మా ఆయనకి, తర్వాత మావయ్య గారికి, వీళ్ళంతా వరుస పెట్టి వామిటింగ్స్ అయితే కక్కుకుంటూనే ఉన్నారండి. ఈ జర్నీ మొత్తంలో అసలు నార్మల్గా మీకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కారు ఎక్కితే చాలండి వామిటింగ్స్ అయిపోతున్నాయి, వామిటింగ్స్ అయిపోతున్నాయి అని. ఈ రోజు నాకు, ఈ రోజనే కాదు, ఈ 4-5 డేస్గా కారులో తిరుగుతున్నామంటే నాకు వామిటింగ్స్ అయితే ఏమీ కాలేదు, అదొకటి హ్యాపీ అనిపించింది నాకు. బట్ వీళ్ళందరికీ వామిటింగ్స్ అయితే అయిపోయినాయి అనమాట. సో ఇలా వామిటింగ్స్ అవ్వడము, మను దగ్గర దగ్గర 6-7 వామిటింగ్స్ చేసుకుందండి. ఏమీ తినలేదు, అయినా కూడా దానికి కడుపు దేవేసి వాటర్ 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 కిందనే అవుతున్నాయి. వీళ్ళందరూ పాపం ఎవ్వరూ ఏమీ తినలేదు, అందరికీ అదే వాటర్ వామిటింగ్స్. ఇలా ఇంత వామిటింగ్స్ అయిపోతూ ఉంటే నాకు పిల్లలిద్దరిని చూసి చాలా బాధేసింది. అయ్యో నేనైతే సారీ ఫీల్ అయ్యాను అనమాట. సారీ అమ్మ, మిమ్మల్ని మీరు ఎంజాయ్ చేస్తారేమో అని తీసుకొచ్చాను, మీరు ఇంత సఫర్ అవుతున్నారా అనేసి, ఇంకెప్పుడు ఇలాంటి ప్లేసులకి మిమ్మల్ని తీసుకురానులే అనేసి అలా అనిపించిందండి నాకు. మీకేమనిపించింది శ్రీవారు?
నాకు కూడా అంతే, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండడం బెటరు. లేకపోతే మన దగ్గరలో ఉన్న ప్లేసులకి వెళ్ళి 2-3 డేస్ ఉండి వచ్చేయడం బెటర్ అనిపిస్తుంది అంతే.
అంతే.
ఇలా లాంగ్ జర్నీ పెట్టుకోకూడదు అనిపిస్తుంది.
పెట్టుకో.
మన సైడు అంటే South side better అనిపిస్తుంది.
South side.
అక్కడ హాస్పిటాలిటీ కానీ, హెల్పింగ్ నేచర్ కానీ ఏదైనా కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది.
మెయిన్ లాంగ్వేజ్ ఒకటి ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
అసలు కంప్లీట్ హిందీయే మాట్లాడుతున్నారండి. మేమిద్దరము వచ్చిరాని హిందీతో, ఇంగ్లీష్తో అలా మేనేజ్ చేసేస్తున్నాము. లాంగ్వేజ్ కూడా మనకు మేనేజబులే. కాకపోతే ఏంటంటే ఇది మెయిన్ ఏంటంటే మనం ఇప్పుడు సిమ్లా నుంచి మనాలికి కొండల పైనుంచి ఇలా మెలికలు తిరుగుతూ దిగుతున్నాం కదండి, అదొకటి కడుపు బాగా దేవేసింది వీళ్ళందరికీ. సో వామిటింగ్స్ అయితే చేసుకున్నారు. ఇలా పిల్లలు ఇంతలా వామిటింగ్స్ చేసుకుంటున్నప్పుడు నాకు చాలా బాధేసిందండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటే సుఖము, పిల్లలతో ఇలాంటి చిన్న పిల్లలతో ఇంత లాంగ్ జర్నీస్ పెట్టుకోవద్దు. పెట్టుకున్నా కూడా మనము దగ్గర దగ్గర మన ఆంధ్రాలోనే, మన తెలంగాణలోనే దగ్గర దగ్గర ప్లేసెస్కి ఒక్క రోజు 2 రోజులు వెళ్ళొస్తే సరిపోతుందని అనిపించింది. ఈ రోజు ఎలా అయితే అనిపించిందో ఇదే నాకు పిల్లలిద్దరిని తీసుకుని మైసూరు, ఊటీ వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఫీలింగ్ వచ్చిందండి. అయినా మనం మర్చిపోతాం కదా, మనకు బుద్ధి ఉండదు కదా, మళ్ళీ ఇలాంటివి ప్లాన్ చేస్తూ ఉంటాము, సఫర్ అవుతూ ఉంటాము. ఈసారి మా అందరితో పాటు మా అత్తయ్య మావయ్య కూడా కొంచెం ఇబ్బంది పడ్డట్టే చెప్పాలి. ఎందుకంటే అవేంటి మనం ఎక్కడ ఎంత కన్వీనియంట్గా తీసుకున్న రూమ్స్ మరీ ఎత్తుకుని తీసుకుని తిప్పలేం కదండి, కొంచెమైనా నడవాల్సి వస్తుంది. అవి ఏమవుతుంది, సమాంతరంగా ఉండట్లేదు, ఇలా డౌన్ అయినా ఉంటుంది, లేకపోతే ఇలా అప్ అయినా ఉంటున్నాయి కదా. మామయ్య గారికి ఇబ్బంది అయిపోతుంది అంట. ఇలా నేల సమానంగా ఉంటే నడక బాగానే ఉంటుంది, ఇలా డౌన్ అవుతుంటే అది ఫాస్ట్ ఫాస్ట్గా దిగిపోద్ది, కాలు నొప్పి చేస్తుంది. అప్ అవుతున్నా ఫోర్స్ ఉపయోగించి ఎక్కాలి, అప్పుడు ఇబ్బంది పడుతున్నారు మామయ్య. సో ఇంకా పెద్దవాళ్ళని తీసుకుని ఎలాంటి ప్రయాణాలు చేయొద్దు ఒకటి. తర్వాత ఏంటంటే అసలు పిల్లలకి ఒక 15-16 ఇయర్స్ వచ్చే వరకు ఇంకా ట్రిప్పే ప్లాన్ చేయొద్దని అనుకున్నాము. ఈ 5 డేస్లో నాకైతే మాత్రము అంత చాలా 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 హ్యాపీ అయితే ఏమైపోలేదు. అలానే మరీ వరస్ట్ అని కూడా చెప్పను. నా బాధ అంతా ఏంటంటే అత్తయ్య మామయ్య సంతోషపడతామని తీసుకొచ్చాము, వాళ్ళు సఫర్ అవుతున్నారా అన్న గిల్టీ ఫీలింగ్ ఒకటి. పిల్లల్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారేమో, స్నో ఉంటుందేమో అని తీసుకొచ్చామండి. సిమ్లాలో ఎక్కడ స్నో లేదు, సిమ్లాలో మనం చూడదగ్గ అన్ని ప్లేసెస్ కూడా లేవన్నారనేసి ఇంకా మనాలి అయితే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు మనాలి వచ్చాం కదా, ప్రస్తుతానికి ఇప్పుడు హ్యాపీగానే అనిపించిందండి. ఇందాక కుల్లులోని మనము రివర్ రాఫ్టింగ్ చేసాము, అది పిల్లలు ఎంజాయ్ చేశారు.
రివర్ రాఫ్టింగ్.
రేపు స్నో అది ఉంటుందంట. మెయిన్ పిల్లలకి స్నో ఎప్పటి నుంచో చూడాలి చూడాలంటున్నారనేసి వచ్చాము ఈ ట్రిప్కి. మెయిన్ పిల్లలిద్దరు ఫోర్సే కసిరివారు, మేము స్నో చూస్తాము, స్నోని పట్టుకుంటాము, స్నో మ్యాన్ చేస్తామని ఎప్పటి నుంచో అడుగుతున్నారు.
వీళ్ళే స్నో చూస్తాం.
సో వీళ్ళ కోసమే ప్లాన్ చేసి మనం అస్తమానం వెళ్ళం కదా, మా అమ్మ మా నాన్న ఎప్పుడు చూడరు కదా, వాళ్ళకు కూడా చూపిద్దామనేసి మా అత్తయ్య మామయ్యని పెట్టుకున్నారనమాట మా హస్బెండ్. సో ఇప్పటి వరకు అయితే చాలా చాలా ఎగ్జైటెడ్ అయిపోయాము, చాలా బాగుంది అని చెప్పను, అసలు బాగాలేదని చెప్పనండి. నా వరకు అయితే అనవసరంగా వచ్చాము అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఇప్పుడు మీరు యూట్యూబ్ వీడియోలో చూసినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసిన మూమెంట్సే పెడతారు తప్పించి వెనకాల రియాలిటీని మీకు చెప్పరండి. నేనైతే రియాలిటీ చెప్తున్నాను. నా ఫీలింగ్ అయితే ఎందుకు వచ్చామురా దేవుడా, అది కూడా పెద్దవాళ్ళని ఎందుకు తీసుకొచ్చాము, ఈ పిల్లలు ఏమీ ఎంజాయ్ చేయట్లేదు, చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న పార్కులకి మన ఊర్లోనే తీసుకెళ్తే సరిపోయేది కదా అని అనిపించింది అనమాట. ఇది నా ఫీలింగ్. శ్రీవారు, నీ ఫీలింగ్ ఏంటి?
మెయిన్ అదే, మన దగ్గరలో ఉన్న పార్కులు తీసుకెళ్ళినా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
నాకు వాటర్ పార్క్ వెళ్ళాలనిపిస్తుంది.
మన దగ్గరలో ఉన్న పార్కులు తీసుకెళ్ళినా వీళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు.
వీళ్ళు ఎంజాయ్ చేసేస్తారు.
ఇంత దూరం అవసరం లేదు.
అంతెందుకు మనము సిమ్లా అన్ని చూపించినానండి. సిమ్లా మా రూమ్ దగ్గర పార్క్ ఉంది కదా, వీళ్ళకి ఆ పార్కే నచ్చింది. ఆ పార్కులో ఆడుకుని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు తప్పించి ఈ ప్లేసెస్ అన్నిట్లో వాళ్ళు ఏం ఎంజాయ్ చేయట్లేదు. సో పిల్లల్ని సంతోషపెట్టడం కోసం మనం ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోక్కర్లేదు. మనము మన సరౌండింగ్ ఉండే, అంటే హైదరాబాద్లో మనకు వండర్లా ఉంది, జలవిహార్ ఉంది, ప్రసాద్ ఐమాక్స్, లూలు మాలు, ఇలాంటి వాటికి తీసుకెళ్తే ఒక 1000-2000తో వాళ్ళు సంతోషపడిపోతారు. ఇప్పుడు చూడండి దాదాపు ఒక 1 lakh పైన ఖర్చు అవుతుందండి. బడ్జెట్ వీడియోలు అన్నీ చెప్తాను. బట్ పిల్లలు అంతేమీ ఎంజాయ్ చేయలేదు. మేబీ రేపు స్నో ఏమన్నా ఎంజాయ్ చేస్తారేమో చూడాలి.
మెయిన్ అదే మను స్నో స్నో అందని చెప్పి.
స్నో స్నో అన్నారని ఇప్పుడు కూడా పాపం బోల్డ్ డ్రీమ్స్ ఉన్నాయి. మేము ఏమనుకున్నాం, సిమ్లాలోనే బోల్డ్ స్నో ఉంటుంది అనుకున్న. యూట్యూబ్ వీడియోలో టాయ్ ట్రైన్లో బోల్డ్ స్నో చూపించారు. అసలు టాయ్ ట్రైన్ ఎంత ఎండ అనుకున్నారు, తలనొప్పి వచ్చింది ఆ ఎండకు నాకైతేని. అస్సలు స్నోయే లేదు.
ఇంకో విషయం అక్కడ మనకి ఒకలాగే ఉన్నాయి ఎండలు.
ఎంత ఎండండి డే టైము. అంతెందుకు, యూట్యూబ్లో మనాలిలో సాయంత్రం అయ్యేసరికి విపరీతమైన చలి తట్టుకోలేరు అన్నారు. ఇప్పుడు అసలు చలే లేదు. మేమిద్దరము స్వెటర్స్ వేసుకోలేదు, ఏం వేసుకోలేదు. మేమేంటి యూట్యూబ్ వీడియోలు చూసి అమ్మో చలంట, మా అమ్మ మా నాన్న తట్టుకోలేరు, స్వెటర్లు కొనేయాలనేసి ఇందాక మీరు చూసారు కదా షాపింగ్, వెంటనే వెళ్ళి స్వెటర్లు కొనుక్కొచ్చేసామా. అసలు చలే లేదండి ఇక్కడ. నేను నిజం చెప్తున్నాను కదా, చలే లేదు. మేబీ రేపు స్నో దగ్గర ఏమన్నా ఉంటే ఉండొచ్చు, అది కూడా పగలు కాసే ఎండకు ఆ స్నో కూడా కరిగిపోవచ్చు నాకు తెలిసి.
అసలు అంతే, చాలా ఎండ ఉంది ఇక్కడ.
అసలు ఎంత ఎండో ఈరోజు మార్నింగ్ కార్లో వచ్చామా, చాలా ఎండ కనిపించింది నాకు. సో ఈ రోజు నా ఎక్స్పీరియన్స్ అయితే ఇలా ఉందండి. ఈ 5 డేస్ నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. రేపటి నుంచి ఎలా ఉంటుంది అన్నది రేపు వ్లాగ్లో అయితే మీతో చెప్తాను. సో ఇప్పుడైతే ఇంక పడుకుంటామండి. రేపు మార్నింగ్ 7:30కే ఏంటమ్మది రోహతాంగ్ పాస్కి వెళ్ళిపోతున్నావు రేపు?
అదే రోహతాంగ్ పాస్. రేపు రోహతాంగ్ పాస్. రేపు రోహతాంగ్ పాస్కి వెళ్దాం అంటున్నాడు.
ఓకే.
ఎల్లుండి local site visiting అన్నాడు.
అది సోలాంగ్ వ్యాలీయా అదేదన్నా కదా, సోలాంగ్ వ్యాలీ.
లోకల్లో సోలాంగ్ వ్యాలీ అదే రేపు సోలాంగ్ వ్యాలీ రోహతాంగ్ పాస్ రేపే అంట.
రెండు రేపు ఎందుకు రా, ఒకటి పెట్టుకుందాం కదా.
వెళ్ళే దారిలోనేనంట సోలాంగ్ వ్యాలీ కూడా. ఇప్పుడు మనం వెళ్ళే దారిలోనే ఉంటుందంట.
సో రేపు నుంచి మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్నది రేపు చెప్తానండి. ఇంకా ఇప్పుడు పడుకుంటాము, ఎందుకంటే రేపు మార్నింగే లెగిసి రోహతాంగ్ పాస్ ఒకటి, సోలాంగ్ వ్యాలీ ఒకటి, సోలాంగ్ వ్యాలీ ఒకటి అయితే వెళ్ళాలి.
సోలాంగ్ వ్యాలీ.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.
Bye bye.